నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఆవిడ విహారయాత్రల కోసమని పర్యటన వెళ్తోంది. అందులో భాగంగా ఒక ఊళ్ళో ఆగారు. ఒక 5 స్టార్ హోటల్లో ఆమె బస చేసింది. తనతో పాటు ఒక 6 నెలల చంటి పిల్లుంది. సరే, మళ్ళీ అనుకున్న ప్రదేశం చూడడం కోసం అని చెప్పేసి వెళ్ళబోతూ కిందకి వచ్చి రెస్టారెంట్లో ఏదో టిఫిన్ ఆర్డర్ ఇచ్చి తింటూ ఉంది. పాప ఆ చంటి పిల్లకి ఆకలేస్తోంది, ఏడుస్తోంది, పాలు పట్టించాలి. అడిగింది, పాపకి ఆకలి వేస్తోంది, ఒక కప్పు పాలున్నాయా అని. ఆ హోటల్లో ఉండే అతను చెప్పాడు, తప్పకుండా మేడం, ఉన్నాయి మేడం, కప్పు పాలు 100 రూపాయలండి అన్నాడు. ఆ పర్లేదు తీసుకురండి అంది. 5 స్టార్ హోటల్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. ఆ హోటల్లో అతను కప్పు పాలు తీసుకొచ్చి ఇచ్చాడు. ఈమె 100 రూపాయలు చెల్లించింది. పాపకి పాలు తాగించింది. ఆకలి చల్లారింది కదా, ఏడు పాపేసింది. ఉల్లాసంగా నవ్వుతూ కేరింతలు కొడుతోంది పాప. సరే, తను కూడా టిఫిన్ ముగించి కొత్త ప్రదేశాలు చూడడం కోసమని కారు ఎక్కింది, వెళ్తోంది. మధ్యలో మళ్ళీ కొన్ని గంటలు గడిచాక పాపకి ఆకలేసింది. రోడ్డు పక్కనే చిన్న టీ స్టాల్ ఉంది, ఆగింది. ఇలా చోటు కాని చోటు, ఊరు కాని ఊరు, దారి మధ్యలో ఆగాల్సి వచ్చింది. పాపకి 6 నెలల పాప, చాలా ఆకలేస్తోంది. ఏమో మీ దగ్గర ఏమన్నా పాలుంటే ఒక కప్పు పాలు ఇస్తారా, పాపకి తాగించాలి అంటే, తప్పకుండానమ్మా అని ఆ టీ స్టాల్ యజమాని కప్పులో పాలు ఇచ్చాడు. పాలు తాగించింది పాపకి. తాగించిన తర్వాత మరి ఎంతైందో చెప్పండి, నేను డబ్బులు కట్టాలి అంటే, ఆ టీ స్టాల్ యజమాని, మేం చిన్నపిల్లలకి డబ్బులు వసూలు చేయమండి, వాళ్ళ ఆకలి తీరడం కావాలి, వాళ్ళు సంతోషంగా ఉండడం కావాలి. ఇలా వెళ్ళే వాళ్ళకి పిల్లలకి ఆకలి వేస్తే ఏడవడం ద్వారా ఏ ఇబ్బంది కలగకుండా ఉండడం కావాలి.
మీ దగ్గర అయితే మేము అసలు పిల్లల కోసం అయితే డబ్బులు వసూలు చేయమమ్మా అని ఆ టీ స్టాల్ యజమాని మళ్ళీ చిన్న సీసాలో ఇంకొన్ని పాలు పోసి, దారిలో పాపం పాపాయికి ఆకలేస్తుందేమో, మళ్ళీ అవసరం పడుతుందేమో, అక్కడ ఎక్కడైనా ఇలా టీ స్టాల్ ఉండకపోవచ్చు, వెతుక్కోవడం మీకు కష్టం కావచ్చు, చంటి పిల్లని చంకనేసుకుని ఇంకొకప్పుడు పాలు ఈ సీసాలో ఉన్నాయి, అవసరమైతే పాపకు ఆకలేసి ఇబ్బంది లేకుండా పాపకు పట్టించండి అమ్మా అని పాపం ఈ ఆవిడ వద్దు వద్దంటున్నా సరే లేదమ్మా అని చేతిలో పెట్టేశాడు. సరే ఆవిడ ధన్యవాదాలు చెప్పింది, కారులో కూర్చుంది, కారు ముందు కదిలింది. అప్పుడు ఆవిడ ఆలోచిస్తోంది, ఎవరు ధనవంతులు? తను ఇందాక రెస్టారెంట్లో టిఫిన్ చేస్తూ ఉంటే పాప ఆకలి ఏడుస్తూ ఉంటే కప్పు కాఫీ కావాలి అంటే, కప్పు పాలు కావాలంటే పసిపాప కోసం ఆ 5 స్టార్ హోటల్ వాడు 100 రూపాయలు అడిగాడే. నిజానికి వాడికి లక్షలు లక్షలు వస్తాయి రోజు కూడా, లాభాలే వస్తూ ఉంటాయి. పసిపిల్ల ఏడుస్తూ ఉంటే పసిపిల్లకి ఒక కప్పు పాలు కావాలి అంటే 100 రూపాయలు అడిగాడే. మరి ఇక్కడ రోడ్డు పక్కన టీ స్టాల్ అబ్బాయి ప్రయాణం చేసేవాళ్ళు ఎవరైనా ఆగి టీ తాగితేనే అతనికి డబ్బులు వచ్చేది, లేకపోతే లేదు. కానీ అతనేంటి ఏమాత్రం డబ్బులు తీసుకోకుండా చంటిపిల్ల కోసం పాలు ఇచ్చేయడు ఉచితంగా. అంటే ఐశ్వర్యం అనేది, ఔన్నత్యం అనేది డబ్బుల్లో ఉందా, మనసులో ఉండే గుణంలో ఉందా? ఆవిడ నాడు ప్రశ్నించుకుంది. చాలాసేపు ఆవిడ అలా మౌనంగా ఉండిపోయింది దీని గురించే ఆలోచించుకుంటూ. చాలాసార్లు మనం డబ్బు సంపాదన యావలో పడి మనం మనుషులం అన్న సంగతి మర్చిపోతూ ఉంటాం. కానీ ఇలాంటి అనేక సందర్భాలలో తిరిగి ఏదో ఆశించకుండా చేసే చిన్న చిన్న సహాయాలు మనం పొందినప్పుడు మనకి ఆ సహాయం చేసినటువంటి సాదాసీదా వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళలో గొప్పతనం తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు స్పర్శించింది మన ఆలోచనల్ని కాదు, మన హృదయాన్ని కాబట్టి. కాబట్టి సంపన్నత అనేది, ఐశ్వర్యం అనేది, గొప్పదనం అనేది పైకి కనిపించే డబ్బుల్లో లేదు, హృదయంలో ఉండే గుణంలో ఉంది.